అనంతలో ఆడబిడ్డల మీద జరుగుతున్న అత్యాచారాలపై స్పందిస్తూ మీడియా సమావేశం నిర్వహించిన వైసీపీ ఎస్సీ విభాగ నాయకులు Z P vice chairman Nagaratnamma, Chamaluru Rajagopal, Durgam sarpanch Sake Ramanjaneyulu. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏడాది లోపేలే దళిత బిడ్డలపైన కేవలం ఒక్క అనంతపురం జిల్లాలోనే డెబ్బై రెండు అత్యాచారాలు జరిగాయని కూటమి ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఎన్నికల ముందు ఎన్నో నీతులు మాట్లాడిన ఉప ముఖ్యమంత్రి ఈ డెబ్బై రెండు అత్యాచారాలపై వివరణ ఇవ్వాలని వారు కోరారు. మరిన్ని వివరాలు మీడియా సమావేశం ద్వారా తెలుసుకుందాం.
చామలూరు రాజగోపాల్, వైఎస్ఆర్సీపీ ఎస్ఎస్ఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దళితులపైన, మహిళలపైన, చిన్నపిల్లలపైన ఈ దమనకాండ చూసిన తర్వాత ఈ రాష్ట్ర ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. తన పిల్లల్ని స్కూల్ పంపించాలంటే భయపడుతున్నారు. మహిళలు బహిర్భూమి పోవాలంటే భయపడుతున్నారు. ఏదైనా కూలి పనికి వెళ్ళి తోటలో పని చేసుకుని ఇంటికి క్షేమంగా రాగలమా అని భయపడుతున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో మహిళలు, చిన్నపిల్లలు, దళితులు బతుకుతున్నారు. అధికారంలోకి రాకముందు అయితే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, మన సనాతని కావచ్చు, మేము వచ్చిన తర్వాత ఇప్పుడు రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతూ ఉంది, మేము వచ్చిన తర్వాత రామరాజ్యాన్ని తీసుకొస్తాం, ప్రశాంతమైన రాజ్యాన్ని తీసుకొస్తామని చెప్పి చెప్పిన ఈ ప్రబుద్ధులు నేడు ఒక అనంతపురం జిల్లాలోనే డెబ్బై రెండు మిస్సింగ్ కేసులు నమోదైనాయంటే ఏమో అర్థం చేసుకుంటాం. మొన్న రామగిరిలో పద్నాలుగు మంది నరరూప రాక్షసులు, మానవ మృగాలు ఒక అమ్మాయి మీద దాదాపు ఆరు నెలలు పద్నాలుగు మంది రేస్ రేప్ చేసి గర్భవతిని చేస్తే కనీసం కేసు నమోదు చేయలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాలు, ఈ పోలీసులు ఉన్నారంటే ఏమో అర్థం చేసుకుంటాం. నిన్న నిన్న ఒక గిరిజన అమ్మాయిని తల మీద బావి చంపి కిరోసిన్ పిరోసిన్ పెట్రోల్ పోసి తగలబెట్టారంటే ఎటుపోతుంది రాష్ట్రం?
కేసులు పెడితే, ఇట్లాంటి వాటి మీద కేసులు పెడితే కేసులు నమోదు చేయదు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు చిన్న తప్పు చేస్తే లేదా తప్పు చేయకపోయినా టార్గెట్ గా ఉంటే, గొంతు విప్పి మాట్లాడుతూ ఉంటే అక్రమ కేసులు బనాయించి ఇతర రాష్ట్రాల్లో ఉన్నా కూడా గాలించి అరెస్ట్ చేసి జైలు పంపుతున్నారు. సాక్షాత్తు ఇక్కడ గిరిజన అమ్మాయిల్ని, దళిత అమ్మాయిల్ని చంపి, దారుణాదారుణంగా చంపి రేపు గురి చేసి చేస్తా ఉంటే ఈ చట్టాలు మీకు పనిచేయవా? మీరు సపరేట్గా ఏమైనా రాజ్యాంగంలో రాసుకున్నారా? రెడ్ బుక్ అనే దాన్ని ఒకదాన్ని పెట్టుకున్నారు. నేనైతే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అనను, ఎందుకంటే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నేను కించపరచను. వీళ్ళు పెట్టుకున్నది నీచమైన నిబంధనలు. ఆ రెడ్ బుక్ లో నీచమైన నిబంధనలు పెట్టుకొని ఈ రోజు ఆ నీచ నిబంధనలు అమలు పరుస్తున్నారు. కేవలం కేవలం గొంతు ఉన్న వాళ్ళని నొక్కడానికి, గొంతు లేని వాళ్ళని రేపులు చేసి, మర్డర్ చేసి ఏ విధంగా సంపచ్చో ఈ యొక్క టీడీపీ కార్యకర్తలు, ఈ గూండాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళని చూసి చాలా సిగ్గుపడతా ఉన్నాం. ఎటు పోతున్నాం అసలు? మహిళ అంటే గౌరవం లేదా? మనం నిన్నటికి మొన్న మా భారతమ్మ మీద కానీ, మా జగన్మోహన్ రెడ్డి సార్ మీద కానీ అభాండాలు వేస్తూ ఒక సీనియర్ పాత్రికేయులు పొరపాటున ఏదో మాట్లాడినాడని చెప్పేసి మాకు సంబంధం లేని మా భారతమ్మ మీద కానీ, మా జగన్ సార్ మీద కానీ అభాండాలు వేస్తున్నారు. ఆయన ఎవరో మాట్లాడితే మాకేంటి సంబంధం? మరి మీ చింతమనేని ప్రభాకర్ గారు సాక్షాత్ ఒక మెజిస్ట్రేట్ ఎంఆర్ఓని జుట్టుబట్టు లాగి కడుపులు తంతే మరి చంద్రబాబు నాయుడు గారు చేపించారా? మీ యొక్క ఎమ్మెల్యే, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారు టీవీ డిబేట్ లో విష్ణువర్ధన్ రెడ్డి అనే బీజేపీ నాయకుడిని చెప్పుతో కొట్టిన సంఘటన మనం చూసినాం. దాన్ని మీరు చేయించారా టీడీపీ వాళ్ళు? అవన్నీ మీరు చేసినారు, ఒప్పుకోండి. అది లేదు, మీరు మాత్రం చేసేటువంటి ఒప్పులు. మా నాయకుడికి కానీ మా కార్యకర్తలకు కానీ ఎవరు ఏమి చెప్పకుండా, ఏం తెలియకుండా, అనుకోకుండా జరిగిన సంఘటనలు మమ్మల్ని నిందిస్తారు. ఈరోజు సీనియర్ పాత్రికేయుల్ని కొమ్మినేని శ్రీనివాసరావు గారిని మీరు అరెస్ట్ చేస్తారు. చాలా దారుణంగా ఈ పరిపాలన ఉంది. ఈ సనాతని ఎవరైతే ఉన్నారో ఆయన కాన్స్టిట్యున్సీలో కూడా ఒక మహిళని, ఒక చిన్న ఎనిమిదేళ్ల బాలికని నలభై ఐదు సంవత్సరాల ప్రబుద్ధుడు ఆడుకుంటుంటే తీసుకెళ్లి రేప్ చేసి చంపేసి బురదలో పాతి పెట్టాడు. దానికే సమాధానం చెప్తున్న సనాతని పవన్ కళ్యాణ్. మంగళగిరిలో కూడా ఇలాంటి దారుణాలు ఎన్నో జరిగినాయి.
తిరుపతిలో ఒక హాస్పిటల్లోకి వాళ్ళు వాళ్ళ బంధువు వెళితే, ఆ బంధువులు వెళ్ళినప్పుడు వీళ్ళ పేరెంట్స్ వెళ్ళినప్పుడు ఆ చిన్న పిల్లల్ని తీసుకెళ్లి హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక మానవ మృగం అమ్మాయిని మాయమంటలు చెప్పి పక్కనే ఉన్నటువంటి స్కూల్ పక్కన తీసుకెళ్లి రేప్ చేసి చంపేసి ఆ బురదలో తొక్కిపెట్టేశారు. దాని గురించి మీరు ఏ సమాధానం చెప్తారు? ఒక్క కేసైనా నమోదు చేశారా? ఒక్క ఒక్క నిందితుడైనా మీరు శిక్షించారా? ఒక్కరినైనా జైలు పంపించారా? ఇవన్నీ లేవు. రాష్ట్రంలో జరుగుతున్నది అరాచక పాలన, ప్రజాస్వామ్యబద్ధమైన పాలన కాదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉన్నటువంటి నిబంధనల ప్రకారం ఇక్కడ ప్రభుత్వం నడవట్లేదు. కేవలం కేవలం ఈ దమనకాండ, ఈ నీచాతి నీచమైన ఇంకొక పార్టీ ఉండకూడదు, ఇంకొక నాయకుడు నోరు మాట్లాడకూడదని అందరి మీద కేసులు నమోదు చేస్తూ, అందరి మీద మీరు దమనకాండ చేస్తూ, ఈ రాజ్యాంగ రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ మీరు ఈ పరిపాలన సాగిస్తున్నారనే విషయం ప్రజలంతా గమనిస్తారు, మహిళలంతా గమనిస్తారు. నిజం చెప్తున్నాం, మీకు పుట్టగతులు లేవు, మీకు ప్రజలు చాలా ఆవేశంగా ఉన్నారు. మీరు ఎవరైతే రాజ్యాంగం ఉల్లంఘించి రెడ్ బుక్ లో మీరు పెట్టుకున్నటువంటి ఈ నిబంధనల్ని మార్చుకోండి, మార్చుకొని మీరు పరిపాలన చేయండి. లేకపోతే ప్రజలు తిరగబడి రోడ్డు మీదకి వచ్చి మీ యొక్క ప్రభుత్వాన్ని కూడా కూల్చేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. నిజం చెప్తా ఉన్నాను, ఈ మహిళలు, ఈ పిల్లల యొక్క మీ ఇంట్లో వాళ్ళకి జరిగితే మీరు ఏ విధంగా స్పందిస్తారో, ఈ రోజు ఈ దళిత మహిళలు కానీ, పిల్లల్ని కానీ, ఎస్టీ పిల్లలు కానీ, లేదా మహిళలందరికీ జరిగినప్పుడు మీ ఇంట్లో వాళ్ళకి ఏ విధంగా జరిగితే మీరు స్పందిస్తారో ఆ విధంగా స్పందించి వెంటనే ఎవరైతే ఈ మానవ మృగాలు ఉన్నారో వాళ్ళ మీద మీరు కఠినంగా శిక్షించి ఈ కేసులన్నింటినీ కూడా తీవ్రతరంగా పరిగణించి ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జరుగుతున్నటువంటి వాటి మీద వాళ్ళందరికీ కూడా శిక్ష పడే విధంగా మీరు చూస్తారని చెప్పేసి ప్రజాస్వామ్యబద్ధంగా ఒక ప్రజాస్వామ్య పౌరుగా ఈ రాజ్యాంగం మీద ఉన్న గౌరవం ఉన్నటువంటి ఒక వ్యక్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you very much.
Media మిత్రులకు నమస్కారం. నా పేరు నాగరత్నమ్మ, నార్పల జెడ్పీటీసీ, అలాగే జిల్లా పరిషత్ వైస్ చైర్పర్సన్. రామగిరి మండలంలో కానీ అనంతపురంలో జరిగిన సంఘటనలు చూస్తే ఏ తల్లికైనా ప్రశ్నించినా ఏం జరుగుతుంది అంటున్నా కళ్ళెంబడి నీళ్ళు వస్తాయి. నిజంగా ఐదు నెలల పాప నుంచి వంద సంవత్సరాల వరకు ఈ ప్రపంచం సేఫ్టీ లేదు. ఆడపుట్టుక అంటేనే భయం అయిపోయింది. మరి ఆడపుట్టుకే లేకపోతే ఈ ప్రపంచంలో మనుగడ ఏముంది? నిజంగా ఈ ప్రపంచంలో ఇంత దుర్మార్గులు, కీచకులు, మరి ఏమి ఏం తెలుసుకుంటున్నారు? మీరు కూడా ఒక తల్లికే కదా పుట్టారు.
ఒక తల్లి తొమ్మిది నెలలు మోసి తన బిడ్డలని కంటికి రెప్పలా కాపాడుకుని వారి భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు ఎంతో కృషి చేసి జీవిస్తూ ఉన్న సమయంలో కొంతమంది దుండగులు తమ పిల్లల్ని తీసుకెళ్లి నరకానికి గురి చేసి ప్రాణాలను తీస్తుంటే ఆ తల్లిదండ్రి యొక్క రోదన ఎవరికి తెలియాలి? మరి ఆ పిల్లల్ని ఎంత నీచాతి నీచంగా ప్రాణాలను తీశారో అదే విధంగా వారిని కూడా పట్టుకొని వెతికి పట్టుకొని మరి శిక్ష వేసి వారిని కూడా బజార్లో సమాజంలో అందరూ చూస్తుండగా కాల్చి చంపేయాలి లేదా ఉరి తీయాలి. ఈ ప్రభుత్వం ఏం చేస్తోంది? ఇంత జరుగుతున్నా కూడా ప్రభుత్వంలో చలనం లేదు. ఇలాంటి అరాచకాలని చూస్తూ మరి నిశ్శబ్దంగా ఉంటే ప్రభుత్వం మీద ప్రజలే తిరగబడి ప్రజలే న్యాయం చేసే సిచ్యువేషన్ వస్తా ఉంది. ఎప్పుడైతే ప్రభుత్వం ఈ నీచాతి నీచమైన మృగాల్ని పట్టుకొని నడి బజార్లో ఉరి తీస్తే గాని ఇలాంటివి తగ్గేదానికి అవకాశం ఉంది. వెంటనే ఈ అనంతపురం జిల్లాలో డెబ్బై రెండు మిస్సింగ్ కేసుల పైన మరి పోలీస్ శాఖ సమాధానం చెప్పాల్సి ఉంది. ఎవరైతే తమ పిల్లల పైన పోలీస్ శాఖకు వెళ్ళి కేసు నమోదు చేస్తే వెంటనే ఆ క్షణం నుంచే పోలీస్ శాఖ వారు వాటిపైన విచారణ జరిపి న్యాయం జరిపే విధంగా చర్యలు తీసుకోవాలి ఈ ప్రభుత్వం. మరి ఎక్కడా కూడా ఆడపిల్లలకి ఇటువంటి సిచ్యువేషన్ జరగకుండా, ఏ తల్లికి అన్యాయం జరగకుండా, ఏ బిడ్డకి ఈ కడుపు కోత రాకుండా, ఏ బిడ్డకు కూడా ఈ అరాచకాలు జరగకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకొని జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.